నమస్కారం, నా పేరు రాధిక. Welcome to CjR TV. తాజా వార్తల విషయానికి వస్తే, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో సత్తా చాటి అధికారం కైవసం చేసుకున్న కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లోనూ అదే రిజల్ట్ రిపీట్ చేయాలని భావిస్తోంది. మొత్తం 17 స్థానాలకు గాను 14 సీట్లు గెలవాలని టార్గెట్గా పెట్టుకుంది. అందుకు అనుగుణంగా వ్యూహాలకు పదునుపెడుతోంది. బలమైన అభ్యర్థులు, గెలిచే అవకాశం ఉన్నవారికే టికెట్లు కేటాయిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే 9 స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేసిన కాంగ్రెస్ మిగిలిన 8 మందిని ఇవాళ ఎంపిక చేయనుంది. అభ్యర్థుల ఎంపికపై ఇప్పటికే ఏకాభిప్రాయం కుదిరినట్లు తెలుస్తోంది. పార్టీ కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశం నేడు ఢిల్లీలో ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అధ్యక్షతన జరగనుంది. దీనికి హాజరయ్యేందుకు CM Revanth Reddy, deputy Bhatti Vikramarka, CEC సభ్యుడు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఢిల్లీ వెళ్లనున్నారు. ప్రస్తుతం మెదక్, భువనగిరి, వరంగల్, నిజామాబాద్, హైదరాబాద్, ఆదిలాబాద్, ఖమ్మం, కరీంనగర్ నియోజకవర్గాలకు అభ్యర్థులను పార్టీ ప్రకటించాల్సి ఉంది. కరీంనగర్ స్థానానికి teenmar mallanna పేరు తెరపైకి వచ్చింది. గత ప్రభుత్వంపై సోషల్ మీడియా వేదికగా విమర్శలు గుప్పించిన mallanna ఎన్నికలకు ఏడాది ముందు బీజేపీలో జాయిన్ అయ్యారు. ఆ తర్వాత ఆ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీకి దగ్గరయ్యారు. అసెంబ్లీ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కాగానే కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డితో సన్నిహితంగా మెలుగుతున్నారు. ఈ నేపథ్యంలో బీసీ కోటాలో ఆయనకు కరీంనగర్ ఎంపీ టికెట్ ఇవ్వాలని భావిస్తున్నట్లు తెలిసింది. కరీంనగర్ స్థానం నుంచి teenmar mallanna లేదంటే మాజీ ఎమ్మెల్యే ప్రవీణ్ రెడ్డి పేరును ఖరారు చేసే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తోంది. ఇక నిజామాబాద్ స్థానానికి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి పేర్లు ఖరారు కావచ్చని అంచనా. ఆదిలాబాద్ ఎస్టీ రిజర్వ్డ్ స్థానానికి డాక్టర్ సుమలత లేదా టీచర్ సుగుణ పేర్లను సీఈసీకి పంపనున్నారు. వరంగల్ టికెట్ను ఎస్సీ మాదిగవర్గం నేతకు ఇవ్వాలని పార్టీ నిర్ణయించింది. ప్రదేశ్ ఎన్నికల కమిటీ డిసాంబయ్య పేరును ప్రతిపాదించినట్లు సమాచారం. భువనగిరి టికెట్ను తన సతీమణి లక్ష్మికి ఇవ్వాలని మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్రెడ్డి కోరుతున్నారు. కానీ పీసీసీ ఉపాధ్యక్షుడు చామల కిరణ్కుమార్రెడ్డి పేరును పీఈసీ ప్రతిపాదించింది. కేంద్ర ఎన్నికల కమిటీ ఏం నిర్ణయం తీసుకుంటుందనేది ఆసక్తికరంగా మారింది. కీలకమైన ఖమ్మం సీటుకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడు ప్రసాద్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సతీమణి నందిని పోటీ పడుతున్నారు. వీరిద్దరిలో టికెట్ ఎవరికివ్వాలనేది నేడు సీఈసీలోనే తేలనుంది. మెదక్ స్థానానికి బీసీ అభ్యర్థి నీలం మధు పేరును పరిశీలిస్తున్నారు. అభ్యర్థుల పేర్లను రాష్ట్ర నేతలు ప్రతిపాదించినా సీఈసీ సమావేశంలో చివరి క్షణంలో మార్పులు, చేర్పులుండే అవకాశముందని నేతలు చెబుతున్నారు.
CJR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.
అంతవరకు సెలవు.